అందరికీ నమస్తే అండి. ఊహించిందే జరిగింది. తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి సిట్ నోటీసులు ఇచ్చింది, విచారణకు హాజరు కమ్మన్నది. అంటే ఆల్మోస్ట్ బీఆర్ఎస్ పార్టీలో అగ్రనాయకత్వానికి కూడా వెళ్ళినట్టే. కేసీఆర్ గారు పార్టీ అధినేత, గతంలో సీఎంగా పనిచేశారు. ఆయన తర్వాత వర్కింగ్ ప్రెసిడెంట్ హోదాలో KTR ఉన్నారు. అదే టైంలో ప్యారలల్గా హరీష్ రావు గారు ఉన్నారు. ఫస్ట్ హరీష్ రావు గారికి నోటీసులు వెళ్ళాయి, ఆయన విచారణకు హాజరయ్యారు. ఆ తర్వాత KTR గారికి నోటీసులు వెళ్ళాయి, ఆయన విచారణకు హాజరయ్యారు. ఇప్పుడు కేసీఆర్ గారికి నోటీసులు వెళ్ళాయి, ఆయన విచారణకు హాజరవుతున్నారు. సో ఒక క్రమ పద్ధతిలో చాలా చాకచక్యంగా, చాలా జాగ్రత్తగా, లీగల్గా అన్ని జాగ్రత్తలు తీసుకొని ఫోన్ ట్యాపింగ్ మీద విచారణ కొనసాగుతుంది. ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్కి వచ్చేసరికి ఆ పద్ధతి లేదు. ఎందుకంటే అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి గారే అంటారు, ఆయనకు నోటీసులు కూడా ఇవ్వరు. ప్రతి నెల యాభై నుంచి అరవై కోట్లు వెళ్ళింది జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళింది, విజయసాయి రెడ్డి గారి ద్వారా, మిథున్ రెడ్డి గారి ద్వారా వెళ్ళింది అని సిట్ ఛార్జ్ షీట్లో పేర్కొంది. కానీ ఆయనకు నోటీసులు కూడా వెళ్ళాల, ఆయన విచారణకు పిలవలా. కానీ తెలంగాణకు వచ్చేసరికి ఫోన్ ట్యాపింగ్ జరిగింది అని సిట్ నిర్ధారించింది. ఎవరెవరు ఫోన్లు ట్యాప్ చేశారు అనేది కూడా నిర్ధారించారు. దానికోసం ఏమేమి ఎక్విప్మెంట్స్ వాడారు, ఎక్కడి నుంచి తెప్పించారు, ఏ ఏ సిబ్బంది ఇన్వాల్వ్ అయ్యారు, దానికి వాడిన టెక్నాలజీ ఏంటి, దానికి సమకూర్చిన ఫండ్స్ ఏంటి, సో మొత్తం అంతా ఒక పకడ్బందీగా రాబట్టారు. రాబట్టి పోలీసుల్లో ఎవరెవరు, మీడియాలో ఎవరెవరు, సో అధికార పార్టీలో ఎవరెవరు అనేది మొత్తం రాబట్టి ఇప్పుడు కేసీఆర్ గారి వరకు వెళ్ళింది. సో ఇది ఇంకా క్లయిమాక్స్. అంటే దీనికి ఒక పకడ్బందీ క్లయిమాక్స్ కూడా ప్లాన్ చేశారేమో బహుశా. ఇంకా మధ్యలో విచారణ ఆపేశారు అనుకోండి, మొత్తం విచారణకు వచ్చి కేసీఆర్ గారి వరకు వెళ్ళలేదు అనుకోండి, ఏదో కాంప్రమైజ్ అయిపోయారేమోలా అని అనుకుంటారు. సో ఇప్పుడు విచారణకు ఆయనకు నోటీసులు వెళ్ళాయి కాబట్టి వీళ్ళకు ఇన్నాళ్ళు వచ్చిన వాంగ్మూలాలు, ఆ ఐపీఎస్ అధికారి ప్రభాకర్ రావు కావచ్చు, రామకృష్ణ గారు కావచ్చు, అండ్ అంతకుముందు KTR గారు, హరీష్ రావు గారు కావచ్చు, అండ్ శ్రవణ్ కావచ్చు, ఇప్పటి వరకు ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణ ఎదుర్కొన్న వాళ్ళందరూ కూడా వాంగ్మూలాలు ఇచ్చారు సిట్కి. ఆ వాంగ్మూలం ఆధారంగా కేసీఆర్ గారి పాత్ర ఏమిటి అనేది సిట్ ప్రాథమికంగా నిర్ధారించుకుంది. కాబట్టి సీఎం హోదాలో ఆయన ఏం చేశాడు అనేది నిర్ధారించబోతున్నారు అనమాట. సో చాలా పెద్ద వ్యవహారం ఇది. ఫోన్ ట్యాపింగ్ అనేది ఒక రకంగా రాజ్యాంగ సంక్షోభానికి దారితీసే అంశం, రాజ్యాంగ విరుద్ధం, వ్యక్తిగత గోప్యతకు భంగం కలిగించే అంశం. అందులోకి వీళ్ళు సొంత పార్టీ ఎమ్మెల్యేల ఫోన్లు ట్యాప్ చేశారు, ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేల ఫోన్లు ట్యాప్ చేశారు, సొంత మీడియా అధినేతల ఫోన్లు ట్యాప్ చేశారు, విపక్ష మీడియా అధినేతలు అండ్ జర్నలిస్టుల ఫోన్లు ట్యాప్ చేశారు, జడ్జీల ఫోన్లు ట్యాప్ చేశారు. సో అన్ని ఏ ఒక్కరిని వదిలిపెట్టల, వాళ్ళని వదిలేశారు వీళ్ళని వదిలేశారని లేదు. ఐఏఎస్, ఐపీఎస్, జడ్జీలు వాళ్ళు వీళ్ళు అందరు ఫోన్లు ట్యాప్ చేశారు. దాదాపుగా ఆరు వందల మందికి పైగా ఫోన్లు ట్యాప్ చేసి అన్యాయంగా, అక్రమంగా, చట్టవిరుద్ధంగా, రహస్యంగా, దొంగచాటుగా విన్నారన్నమాట.
సో అది ఇప్పుడు సంచలనంగా మారింది. సో కేసీఆర్ గారు అరెస్టు గనక జరిగితే దేశంలో ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణ ఎదుర్కొని అరెస్ట్ అయిన తొలి ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారి రికార్డుల్లో పుటల్లోకి ఎక్కుతారు. ఒకవేళ ఆయన అరెస్టు జరిగితే, ఆయన అరెస్టు జరగడానికి కావాల్సిన ఆధారాలు సిట్ దగ్గర ఉన్నాయా లేదా, దానికి ఆయన ఇచ్చిన వాంగ్మూలం ఏంటి, ఆయన ఇచ్చిన సమాధానం ఏంటి, ఆ సమాధానంతో ఏమైనా ఇక్కడ మ్యాచ్ అయిందా లేదా, సో ఇదంతా చూసుకొని అరెస్ట్ చేసినా చేయొచ్చు. అరెస్ట్ చేస్తే మాత్రం సంచలనమే, ఫస్ట్ ముఖ్యమంత్రి అవుతారనమాట. సో ప్రత్యేక తెలంగాణ సాధించుకొని ఆయన చేసింది ఏంటయ్యా అంటే దొంగచాటుగా ఫోన్లు వినడం. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకొని ఆయన చేసింది ఏంటయ్యా అంటే ఆ అధికారంలో ఉన్న తొమ్మిదిన్నర ఏళ్ళు భయం భయంగా అభద్రతగా బతకడం, అధికారాన్ని కొనసాగించడం, ప్రతిపక్షాల మీద ఇలా కక్ష సాధింపులకు పాల్పడి దొంగచాటుగా ఫోన్లు వినడం అనమాట. సో మొత్తానికి ఇందులో ఆయన అరెస్ట్ జరిగితే మాత్రం అప్పుడు మారుమోగిపోద్ది, దేశం దేశంలోనే కొత్త సెన్సేషన్ అవుద్ది. చూద్దాం ఏం జరుగుద్ది అనేది. నాకు తెలిసైతే అరెస్టుల వరకు వెళ్ళరు అనుకుంటున్నా. సో మీ ఉద్దేశం ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. అసలు ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్ గారు అరెస్ట్ జరుగుద్ది అనుకుంటున్నారా లేదా అనేది మీరు కామెంట్ చేయండి. Thank you. Content చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. కంటెంట్కి సంబంధం లేకుండా మీరు స్క్రీన్ మీద యాడ్ చూస్తున్నారు కదా, లడ్డూపల్లెం డాట్ కామ్ అని. సో వీళ్ళ ప్రత్యేకత ఏంటంటే pure organic products, food products, healthy and టేస్టీగా ఉంటాయి. మీకు బయట ఎక్కడా దొరకని మిల్లెట్స్తోనూ, సీడ్స్తోనూ, డ్రై ఫ్రూట్స్తోనూ, నట్స్తోనూ వీళ్ళు లడ్డూలు చేస్తారు. రాగి, సజ్జ, జొన్న, కొర్ర, అవిసె గింజలు, పొత్తిడి గింజలు, గుమ్మడి గింజలు, మఖానా సీడ్స్, మల్టీ సీడ్స్, బాదం, జీడిపప్పు, ఇలా రకరకాల లడ్డూలు. వాటితో పాటు వీళ్ళ దగ్గర మిల్లెట్స్తో చేసిన హాట్ స్నాక్స్, అంటే రాగి, సజ్జ, జొన్న, కొర్ర వాటితో చేసిన హాట్ స్నాక్స్, జంతికలు, మురుగులు, రిబ్బన్ పూస, పకోడా వంటివి ఉంటాయి. చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలకు అలవాటు చేయొచ్చు. అండ్ హెల్దీ పౌడర్స్, పెద్దవాళ్ళ కోసం ఏబీసీ పౌడర్ అంటే apple, beetroot, carrot powder, dates powder, మునగాకు పొడి, జామాకు పొడి పెద్దలకి పిల్లలకి వేసి తాగించవచ్చు అనమాట. మంచి బెనిఫిట్స్. వీటితో పాటు కారపొళ్ళు కూడా రకరకాలు ఉంటాయి. ప్రోటీన్ కారపొడి, నల్ నల్లేరు కారపొడి, ఇలా రకరకాలు ఉంటాయి. సో మీకు కావాలంటే బుక్ చేసుకోండి. లడ్డూపల్లెం డాట్ కామ్ సైట్లో ఉంటాయి, లేదా triple nine seven eight three triple nine four నెంబర్కి కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. Thank you.